నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు దేశం ప్రమాదంలో ఉందని చెప్పేసి కువైటు ఆర్థిక నిపుణుడు స్థానిక మీడియాకు తెలియజేశాడు. వివరాలేకి వెళితే కువైట్లో ఆర్థిక నిపుణుడు మరియు కువైట్ విశ్వవిద్యాలయంలోని అకౌంటింగ్ విభాగ అధిపతి అయిన డాక్టర్ సాదిక్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైటు జాతీయ ఆర్థిక వ్యవస్థ ప్రమాదకరంగా ఆధారపడి ఉన్నదని చెప్పి ఆయన హెచ్చరించారు. కువైట్ తన యొక్క ఆదాయ వనరులను వైవిధ్యపరచడం తక్షణ అవసరమని చెప్పి ఆయన నొక్కి చెప్పారు. కువైట్ దేశం చమురు మీద ఎక్కువగా ఆధారపడి ఉందని చెప్పేసి ఇప్పటికి కూడా కువైట్ దేశం యొక్క ఆదాయం 80 నుంచి 90% వరకు చమురు మీదనే వస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఇది ఇలాగే కొనసాగితే గాని కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థకు చాలా ప్రమాదమని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లోని పొరుగు దేశాలు ఏవైతే ఉన్నాయో టూరిజం అని చెప్పు లేకపోతే వ్యాపారాలను చెప్పేసి చాలా మంది అయితే ఇప్పటి నుంచే చమురు మీద ఎక్కువగా ఆధారపడకుండా అయితే వాళ్ళు వేరే మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారని చెప్పి యుఏఈ కానీ సౌదీ అరేబియా కానీ ఖతార్ దేశాలు మనం చూసుకుంటే ఇతర ఆదాయ వనరులను సమకూర్చుకునేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అలాగే కువైట్ దేశం కూడా ఇప్పుడు డబ్బు చేతిలో ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడే విదేశాలలో పెట్టుబడులు పెట్టడం, అలాగే విదేశీ కంపెనీలను కువైట్కు ఆహ్వానించడం వంటివి చేయాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఇది రాబోయే రోజుల్లో జరగకపోతే గాని కువైట్ దేశ ప్రజల భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడుతూ ఉందని చెప్పేసి, మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క నిర్ణయం తక్షణమే తీసుకోవాలని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో చమురుకు డిమాండ్ తగ్గుతూ ఉందని చెప్పి, చమురుకు డిమాండ్ తగ్గితే గాని కువైట్ ఆర్థిక వ్యవస్థ పడిపోయి కువైట్ దేశం పైన తీవ్ర ప్రభావం పడుతూ ఉందని చెప్పి, ఒకవేళ ఇదే గాని జరిగితే గాని కువైట్లో ఉన్న 33 లక్షల మంది ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కువైట్ దేశం ఇప్పటి నుంచే తమ యొక్క ఆదాయ వనరులను చమురుయేతర ఆదాయ వనరులను సృష్టించుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.